స్పష్టంగా వినండి. ఇక్కడ ఎప్పుడు అసలు మన దేవుడు ఎలాంటి వాడో నీకు తెలియాలా? మన దేవుడు ఎందుకు వచ్చాడో నీకు తెలియాలా? నీ కొరకే, నీ కొరకే, నీ కొరకే, నా కొరకు, నా కొరకు పుట్టాడు. నువ్వు ఎప్పుడైతే విశ్వసించి మాటలు పలుకుతావో నీలో ఉన్నటువంటి ఆయన శక్తి పరిపూర్ణమైపోతూ ఉంటుంది నీలో. ఆయన బలము, ఆయన జ్ఞానము, ఆయన ప్రేమ టోటల్ నీలోంచి ప్రత్యక్షపరచబడతా ఉంటుంది. నమ్మాలా, నమ్మాలా, పలకాలా. ఏది విత్తునో దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి మన దేవుడు ఎలాంటి వాడో చూద్దాం. కీర్తన 69:33. కీర్తన 69:33.
యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఆలకించువాడు, ఖైదులో నుంచబడిన
దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదీలో ఉంచబడిన తన వారిని హల్లెలూయా.
తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు.
ఇప్పుడు ఏ ఖైదీలో ఉన్నారు? ఆ మూడు నాకెళ్ళి చూడాలి, అందరు చూడాలి. మూడిట్లో పెడతాడు సైతాన్. ఒకటి దరిద్రం, ఒకటి దరిద్రం, రెండోది ఏంటి? రోగం, రెండోది ఏంటి? రోగం, మూడోది ఏంటి? శత్రు. వాడు ఎట్టన్నా అటాక్ చేస్తాడు నీ మీదకి. ఈ మూడిట్లో అటాక్ జరుగుతుంది. దేవుడు ఖైదీలో ఉంచబడిన వారిని తృణీకరించే దేవుడను
కాడు.
ఏ ఖైదులో నువ్వు ఉంచబడ్డావో, ఆర్థిక ఇబ్బందులనే ఖైదీనా, రోగం అనే ఖైదా, శత్రువులు నిన్ను అటాక్ చేసి బంధించున్నారా? శత్రువు నాలుగు చేస్తాడు వాడు. ఒకటి కట్లు కట్టేస్తాడు, రెండోది బంధకాల్లో పెట్టేస్తాడు, మూడోది కాడి మాను మోకులు దిగ్గొడతాడు, అంటే సమస్యలో నుంచి బయటికి రాకుండా. నాలుగోది కాడులు, యోక్స్ పెడతాడు, ఎన్నడూ నువ్వు బయటికి రాకుండా. అర్థమవుతుందా? ఇప్పుడు మూడు జరుగుతున్నాయి. ఏంటది? ఒకటి రోగము, రెండు దరిద్రము, మూడోది శత్రువు. ఖైదులో ఉన్నావు ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ఖైదులో ఉంచబడిన వాడిని నేను తృణీకరించే దేవుడను. ఇప్పుడు ఇది నువ్వు నమ్మాలొద్దా? నా కొరకే పుట్టావయ్యా, నా కొరకు చనిపోయావు, నా కొరకు తిరిగి లేచావు, నా కొరకు రానయ్యున్నావు, నన్ను తృణీకరించే దేవుడు కానీ. ఎప్పుడైతే నువ్వు అడిగి ప్రార్థన చేస్తావు, టైం వేస్ట్ చేయబాకండి అనవసరమైన సబ్జెక్టులు. నీ కాన్సన్ట్రేషన్ అంతా వర్డ్, దేవుడు, దేవుడు మాట. నువ్వు దీవించబడాలా, ఆశీర్వదించబడాలి. ఎప్పుడు ఆనందించుడు ప్రభువునందు. పొరుగువాడిని ఏం చేయాలా? ప్రేమించాలా. పొరుగువాడిని ఏం చేయాలా? ప్రేమించాలా. ఎప్పుడు కూడా ప్రేమించే కాడి నువ్వు ఎత్తుకోవాలే కానీ దూషించే కాడి ఎత్తుకోవడానికి వీలు. క్షమించే కాడి ఎత్తుకోవాలి నువ్వు. ప్రతి ఒక్క బిడ్డని దీవించే కాడి ఎత్తుకోవాలా. ప్రేమ, క్షమాపణ, దీవెన, ఈ మూడు కాడులు ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళే రియల్ క్రైస్తవులు. అవునా కాదా? చెప్పాలి, అవునా కాదా?
ఖైదులో ఉంచబడ్డావా? నిన్ను నీ దేవుడు నీకు తెలియదు, నీకు తెలియాలి ఈ రోజున. నీ కొరకు పుట్టిన దేవుడు, నీ కొరకు చనిపోయిన దేవుడు, నీ కొరకు తిరిగి లేచిన దేవుడు, నీ కొరకు రానైన దేవుడు, ఖైదులో ఉంచబడినటువంటి నిన్ను నేను తృణీకరించను. నా దేవుడు తృణీకరించే దేవుడు అంటే ఈ ఖైదులోంచి నేను బయటకు వస్తా, ఈ ఆర్థిక ఇబ్బందులోంచి బయటకు వస్తా, ఈ రోగంలో నుంచి బయటకు వస్తా, ఈ శత్రువులో నుంచి, ఏ శత్రువు అయితే నన్ను అటాక్ చేస్తాడు దీనిలోంచి నేను బయటకు వస్తా. నా దేవుడు నన్ను తృణీకరించే దేవుడు. ఖైదులో ఉన్నా కన్నా నా దేవుడు బయట తీస్తాడు. ఎందుకు? ఆయన నా కొరకు పుట్టాడు, ఆయన నా కొరకు చనిపోయాడు, నా కొరకు తిరిగి లేచాడు, నా కొరకు రానైనాడు. గొప్ప మ్యాన్షన్లో పెడతానికి నన్ను, బంగారపు గృహాల్లో నన్ను పెడతాను. ఎప్పుడైతే ఈ వాక్యం నీ మైండ్లో ఉండదో, ఎప్పుడైతే అపవాదికి ఛాన్స్ ఇస్తావో, నిన్ను గలిబిలి చేసి కోడిలా కెలికి చివరికి నీ జీవితాన్ని భ్రష్టు పట్టి చేస్తాడు వాడు. వాక్యానికి విరుద్ధంగా ఉంటే దేవుడు కూడా యాక్సెప్ట్ చేస్తాడా? ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు హఠాత్తుగా నాశనమైపోతాడు. నీలో ఫలము లేకపోతే మారు మనసుకు తగిన ఫలము ఫలించు. అసలు మారు మనసు అనేది నీలో లేకపోతే ఫలమే నుంచి వచ్చింది? అసలు నువ్వు ఇష్టపడతలా క్రీస్తు మనసులాగా నీ మనసు ఉండాలని, క్రీస్తులాగా ప్రేమించాలని, క్రీస్తులాగా క్షమించాలని, క్రీస్తులాగా దీవించాలని, క్రీస్తులాగా చూడాలని, క్రీస్తులాగా మాట్లాడాలని, క్రీస్తులాగా నడవాలని, క్రీస్తు మనసును కలిగి ఉండాలి. నీకు ఆశ లేకపోతే ఆ ఫలము నీకు రాదు. వచ్చిందా? ఐహిక విచారాలు 24 గంటలు ఇదొక గోల. వాక్యం చెప్తుంటే మూసుకొని కూర్చుంటున్నారు హృదయాన్ని. నువ్వు మూసుకొని కూర్చుంటే ఇత్తనం ఏడబడిద్ది, బయట పడిపోద్ది. ఎక్కడ పడాలి హృదయము? హృదయంలో పడాలా. తెరవబడిన హృదయంతో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ అయినప్పటికీ కూడా లూదియ, ఆమె హృదయమును దేవుడు తెరవగా దేవుని మాట యందు లక్ష్యం ఉంచింది. తెరవబడిన హృదయంతో కూర్చొని ప్రభా క్యాచ్ ఎయి ప్రభా ఎత్తన టక్మంట పట్టుకోవాలా. పక్కనోడితో నీ ఎదురుటోడు నీకేం పని, నీకేం పని, ఎత్తన వెయ్యి పట్టుకుంటా, భద్రపరుచుకుంటా లోన దానిలో ఉన్న శక్తిని, దానిలో ఉన్న జ్ఞానాన్ని, దాని లోతు ఎత్తు వెడల్పులు తెలుసుకొని దానిలో ఎంత మహిమ ఉందో, ఎంత జ్ఞానం ఉందో, ఎంత తెలివి ఉందో, ఎంత ఆశీర్వాదం ఉందో, ఎంత ఆనందం ఉందో అది నేను పొందుకుంటా. నీ కాన్సన్ట్రేషన్ అంతా దేని మీద ఉండాలా చెప్పాలా? టైం వేస్ట్. వాడట్ట ఈడెట్ట అదట్ట ఏమొచ్చింది నీకు? నీ లైఫ్ అంతా నీ బతుకంత ఇంతే. ఇక వాళ్ళెట్టట, మా అమ్మట్ట, మా అక్కట్ట, మా అన్నట్ట, ఆడు రూపాయి ఈడు, నీకెందుకు? ఎవరిస్తారు నీకు డబ్బులు? దేవుడు ఇస్తాడు. ఎవరు నీకు సహాయం చేయాలా?
నిన్ను విడవను, ఎడబాయను, సదాకాలం నీతో కూడా ఉంటాను, నీ దిక్కు నేనే, నీ ఆధారము నా వైపు చూడు అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఖైదులో ఉంచబడ్డావా? చూడు, దేవుని వైపు చూడు. 163వ కీర్తన 1 చూడు.
ఆకాశమందు ఆసీనుడైన వాడా,
చూడండి, నేను చెప్తాను వినండి. ప్రతి ఇంట్లో పురుషుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓపెన్ చెబుతున్నా, పురుషుడు కనుక కరెక్ట్ లేకపోతే వెంటనే స్త్రీలు బయటికి రండి. ఏం చేయాలా? స్త్రీలు బయటకు. ఈ స్త్రీ కూడా చండాలంగా మొగుడుకు తగ్గట్టుగా ఉందనుకో, ఫిట్ ఫర్ ఏది మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా పిల్లలు బయటికి రండి. ఏం చేయాలా? పిల్లలు ఎవరో ఒకళ్ళ ద్వారా నీకు ఆశీర్వాదం ఉంది. భర్త విశ్వసిస్తే భార్య రక్షణ, భార్య విశ్వసిస్తే భర్త, వీళ్ళిద్దరు చక్కగా లేకపోతే పిల్లలు విశ్వసిస్తే నీ కుటుంబము. ఎవరో ఒకళ్ళు బయటికి రండి. అర్థమవుతుందా? టైం వేస్ట్ చేయొద్దు. అవునా కదా? అవునా కదా? నీకు తెలియకుండానే ఆశీర్వాదాలు పోతాయి. నేను ఇద్దరు ఆడపిల్లలు, ఒక అమ్మాయి సీరియస్ అయింది, బాగా సీరియస్ అయిపోయి ఇక చనిపోయే స్టేజ్. ఒక స్త్రీ, ఒక అమ్మాయి చనిపోయే స్టేజ్లో ఉంటే నాకు ఫోన్ చేస్తే ప్రేయర్ చేసి ఇంకా అయిపోయింది అనుకుంది అమ్మాయి, ఫిక్స్ అయిపోయింది. దేవాలను తీసుకుపోవటం అలాంటి ప్రాబ్లం, కడుపులో ప్రాబ్లం వచ్చింది అంటున్నప్పుడు ఆ అమ్మాయి ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి నాకు కాల్ చేసింది. చేసి, అమ్మ ఫలానా నీ ఫ్రెండ్కి బాగలేదు నాన్న, ప్రేయర్ చేద్దాం అన్న. పాపం ఆ అమ్మాయి 3 days కన్నీటితో రోజు 3 సార్లు ఫోన్ చేసి నాకు ఈ అమ్మాయి కోసం పర్సనల్గా మేము కన్నీటితో ప్రేయర్ చేసాం. అయిపోయిందా? మూడో రోజు హీల్ అయింది, రాత్రి హీల్ అయింది. ప్రైజ్ గాడే, తర్వాత సబ్జెక్ట్ చెబుతా. హీల్ అయిపోయింది. హీల్ అయిపోయి ఇంటికి రాగానే ఒక పనికి మాలిన దయ్యం ఇంకొక అమ్మాయిలో దూరి ఈ కన్నీటితో ప్రార్థించిన ఈ అమ్మాయి గురించి ఆ అమ్మాయికి బ్యాడ్ చెప్పేసి అట్టా ఇట్టా అనగానే ఈ అమ్మాయి నాకు ఫోన్ చేసింది. ఎంత సచ్చినా ఏడకపోద్ది చెత్త బుద్ధులు. కొంచెం అంకుల్ అంది. ఏమా అన్న, నీతో 2 నిమిషాలు మాట్లాడవచ్చా? చెప్పమ్మా. అది ఉందే, ఏది? అదే టంట సాకదీసి ప్రేయర్ చేసిద్దంట, అది ముక్కలు ముక్కలు చేసిద్దంట, కట్లు కట్లు చేసిద్దంట. పిచ్చి పిచ్చి మాట్లాడవాకన్న, నువ్వు సావు బతుకుల మధ్య ఉంటే నువ్వు ఇప్పుడు తిట్టే వ్యక్తి నీ కొరకు ఏడ్చి ప్రేయర్ చేసింది. మాట్లాడబాగా పెట్టు ఫోన్ అన్న. ఏడకపోతాయి మోటు, ఒరిజినల్ క్యారెక్టర్ ఏడపోద్ది. పంది ఏం చేస్తుంది తెలుసా? ఎంత క్లీన్ చేసినా వెళ్ళిపోయి ఆడబడిద్ది. దాని బుద్ధి ఎంత, గుణం గుడిసేటిది అయితే ఎవడేం చేయలేడు, ఏడకపోద్ది. నిన్నే కదమ్మా చచ్చిపోయి బతికావు, రాత్రి కదా, ఎందుకు అంత ఉక్రోషం? 3 days నీ కోసం కన్నీటితో ప్రేయర్ చేసింది తెలుసా అన్న. చూసారా? అంటే ఉన్న ఒక్కదాన్ని కూడా పోగొట్టుకునేటట్టు చెత్త బుద్ధితో. అర్థమవుతుందా? దయచేసి వినండి, అపవాదికి చోటు ఇవ్వద్దు. అందరిని ఏం చేయాలా? ప్రేమించమంటున్నాడు దేవుడు. అందరిని ఏం చేయాలా? ప్రేమించమంటున్నాడు. అందరిలో ఎవరున్నారు? అందరికి పైగా ఎవరున్నారు? అందరిలో ఎవరు వ్యాపించి ఉన్నారు? అందరిలో ఎవరున్నారు? కన్నులు తెరచిన కన్నులు మూసిన. మీరు ఊరును చూసినా మీలో ఏసై చూస్తాను నేను. నువ్వు ఎట్టాలో చూసుకో, లోన తిట్టుకుంటా పైకి నవ్వుకుంటా చూడు, మీలో ఏసైని చూస్తాను నేను. రాజులో ఒక ర్యాక్ కొట్టబడి ఏసైలు చూస్తున్నా, చిక్కిపోయి అల్లా నిన్ను బయటికి తీసాడబ్బాయి. Don't worry. దేవుని వైపు చూసుడు చూడు. 123వ కీర్తనలో దేవుడు చెప్తున్నాడు, ఆకాశమందున ఆసీనుడా, నీ తట్టు నా కన్నులు నా కొరకు పుట్టావయ్యా, నా కొరకే చనిపోయి, నా కొరకు తిరిగి లేచావు, నా కొరకు మళ్ళా తిరిగి రాయినావు, నీ వైపు చూస్తా.
ఎత్తుచున్నాను.
నువ్వు తృణీకరించే దేవుడు ఖైదులో ఉన్నాను ప్రభా, నన్ను తృణీకరించే దేవుడు కాదు. అర్థమైందా? ఒక్కొక్క దైవజనుడికి ఎంత బాధాకరం ఉంటుందో తెలుసా? అవి వస్తూ ఉంటారు అందరూ. ఎట్ట చెప్తాడు ఆ దైవజనుడు వాక్యం? ఇదేందన్నా ఈ గోల ఏ చర్చి పని? ప్రతి పాస్టర్ అంటాడు అంతే భయ్, కళ్ళు మూసుకుని చెప్పు అన్న. నేను ప్రవీణ్ పాస్టర్ గారు కళ్ళు మూసుకుని ప్రభువా అంటూ ఉంటాడు. వాళ్ళని చూడ్డు, ఎందుకు వాళ్ళు చూస్తే ఏం డల్ అయిపోద్ది. ఎస్సయ్యా అంట ఆడి అట్టను చూసుకో, చూపులతో గుచ్చి గుచ్చి సంపకే నువ్వు చూడు, నాకు సంబంధం లేదు, నేను దేని వైపు చూస్తా. అవునా కదా? అవునా కదా? నీ కన్నులు ఎవరు వైపు తిరగాల? దేవుని తట్టు తిరగాల. ఆకాశమందున్న ఆశీనుడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుతున్నా, నాకు సహాయం ఎక్కడి నుండి? దాసి కన్నులు మరి యజమానుల వాళ్ళ వైపు చూస్తుంది. పనమ్మ ఏం చేస్తుంది? యజమానురాల వైపు చూస్తుంది. ఏది ఉంటుంది? మన కూరలు వేస్తేమో మిగిలిపోయిన టిఫిన్ పెడుతుందేమో, చీరలు ఎత్తదేమో, ఉంచమ్మ అంటదేమో, పట్టీలు పొట్టీలు మూటలు తెచ్చుకోవచ్చు, చూస్తా ఉంటుంది ఎప్పుడు చేతుల వైపు. దాసుడు కన్నులు ఎవరు వైపు చూస్తాయి? యజమానుడు ఎప్పుడు జేబులు చేయి పెడతాడు, ఇది ఉంచరా అంటాడేమో.
దుబాయ్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంట కార్లు గిఫ్ట్లు ఇస్తారంట, గోల్డ్ స్పూన్స్, గోల్డ్ గ్లాసులు గిఫ్ట్లు ఇస్తారంట పనోళ్ళకి. 4 రోజులు వాడేసి. 1 గ్రామ్ బంగారం ఎంత ఉంది ఇప్పుడు? ఒక స్పూన్ ఒక చెంబు అంటే ఏంది బంగారం? వేసి తీసుకో అంటాడంట 4 రోజులు వాడి. అర్థమైందా? ఇప్పుడు ఎవరి వైపు చూడాలి మనము? మన కన్నులు దేవుని తట్టు తిరగాలి. అర్థమవుతుందా? దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఆకాశమందున్న నా దేవుని తట్టు నా కన్నులు చదువు నాన్న.
ఎత్తుచున్నాను. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తన యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టును చూచుచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
చూసారా? మన కన్నులు ఆయన తట్టు, ఆయన కరుణించు వరకు, ఆయన కరుణించు వరకు. ఎవరు కరుణించాలా? ఖైదులో నుంచి నిన్ను ఎవరు బయటికి తీయాలా? రోగాల నుంచి బయటికి ఎవరు తీయాలా? దరిద్రంలో నుంచి ఎవరు బయటికి తీయాలా? నీకు శాంతి ఎవరు ఇవ్వాలా? సమాధానం ఎవరు ఇవ్వాలా? నెమ్మది ఎవరు ఇవ్వాలా? ఆరోగ్యం ఇవ్వాలా? పెళ్ళి ఎవరు చేయాలా? చెప్పాలా? డబ్బులు ఎవరు ఇవ్వాలా? నువ్వు హెల్తీగా ఉండాలన్నా, యంగ్గా ఉండాలన్నా నాలాగా చెప్పాలా? 21 years దేవునికి మహిమ కలుగునుగా. కుళ్ళుకునేవాడు కుళ్ళుకుంటాడు, ఏడిచేవాడు ఏడుచుకుంటాడు, నవ్వుకున్న నవ్వుకోండి, ఏమైంది? I don't care. వింటున్నారా? ఆకాశమందున్న దేవుడు ఆయన కరుణించు వరకు, ఆయన కరుణించు వరకు మన కన్నులు ఎవరు తట్టు తిరగాల? దేవుని తట్టు. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులె.
కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను.
మన దేవుడు ఎడబాసే దేవుడు కాదు. నిన్ను విడవను, నిన్ను విడువను, ఎడబాయను, నేను నీ ముందు నడచే దేవుడను. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్క 10,000 కూలినను, ఏ అపాయము నీ యొద్దకు రాదు అని వాగ్దానమిచ్చిన నా యేసయ్యా. అవునా కదా? నీకు దూరంగా ఉండేవాడే దేవుడు కాదు. నా యొద్దకు వచ్చేవాడు నేను ఎన్నడను త్రోసివేయను, నిన్ను విడవను. యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో కూడా నేను శ్రమల్లో నీకు తోడుగా ఉన్నాను.
అగ్నిగుండములో షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు తోడుగా ఉన్న దేవుడు సింహాల గుహలో దానియేలుకి దూతను పంపించి, నమ్మాలా, నమ్మితే నా మహిమను చూడట్లేదంటే ఏంటంటే నమ్మట్లా. బాగా చెప్పావు, నువ్వు నమ్ము ఫస్ట్, దేవునికి మహిమ కలుగును. అర్థమవుతుందా? ఆయన పక్షపాత చెప్పాల. ఒక వ్యక్తిని దీవించి ఇంకొక దీవించకుండా ఉంటాడా? ఒక వ్యక్తికి బంగారం ఇచ్చి ఇంకొక వ్యక్తికి బంగారం ఇవ్వకుండా ఉంటాడా? ఒక వ్యక్తికి ఆరోగ్యం ఇచ్చి ఇంకోళ్ళకి ఆరోగ్యం ఇవ్వకుండా ఉంటాడా? ఒక వ్యక్తికి బలం ఇచ్చి ఇంకోళ్ళకి ఇవ్వకుండా ఉంటాడా? We are the body of Christ. ఆయన శిరస్సు, మనమేమై ఉన్నాం. శరీరంలో ప్రతి పార్ట్ బలంగా ఉంటేనేగా శరీరం ముందుకు వెళ్తుంది. అర్థమవుతుందా? అందుకే జ్ఞానం కావాలి మనకి. ఏం కావాలా? ఆయన పక్షపాతి కాదు. ఒకళ్ళని దీవించి అన్యాయసుడు కానీ. అర్థమవుతుందా?